ఆ మరణ ప్రధానాన్ని తలంచుకుంటూ ఆయన ఆత్మతో సత్యంతో ఆరాధిద్దాం. ఆరాధనలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకొని ఆ వాక్య ప్రకారం మనం ఆయన పాత్రలో పాల్గొందాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 33వ వచనం. మార్కు సువార్త 10వ అధ్యాయం 33వ వచనం. ఇదిగో మనము యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును. వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు. వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపెదరు. మూడవ దినములైన తరువాత ఆయన తిరిగి లేచునని చెప్పెను. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మరణాన్ని గురించి స్పష్టంగా వారు శిష్యులకు చెప్తున్నాడు. యెరూషలేముకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుని ప్రధాన యాజకులు శాస్త్రులకు అప్పగించెదరు. వారు ఆయనకి మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు. వారు ఆయన అపహసించి ఆయన మీద ఉమ్మివేసి కొడాలతో ఆయనను కొట్టి చంపెదరు. 3 దినములైన తరువాత ఆయన తిరిగి లేచునని చెప్పెను. ఈ వాక్య భాగము మార్కు సువార్త 14వ అధ్యాయం 14 అధ్యాయం చూస్తే మనం గమనిస్తే 41వ వచనం 14:41లో లేకపోతే 42వ వచనం, లెండి వెళుదము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించున్నాడని చెప్పెను. వెంటనే ఆయన ఇంకాను మాట్లాడుచుండగా 12 మంది శిష్యుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదా వచ్చెను. వానితో కూడా బహుజనములు కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి శాస్త్రుల యొద్ద నుండి పెద్దల యొద్ద నుండి వచ్చిరి.
ఆయన పట్టుకోవడానికి, ఆయన పట్టుకొని ప్రధాన యాజకులకును శాస్త్రులకు అప్పగిస్తారని చెప్పిన వాక్యం ఏదైతే క్రీస్తు ఆయన శిలువ గురించి, ఆయన మరణాన్ని గురించి చెప్పాడో ఆ మాట, ఆ వాక్యము, ఆయన చెప్పిన మాట ఏదైతే ఉందో అది సత్యమైన మాట ఆయన శిలువ మరణం గురించి. ఆ రీతిగా 53వ వచనం 14:53లో కూడా వారు యేసును ప్రధాన యాజకుల యొద్దకు తీసుకొని పోయిరి. ప్రధాన యాజకులు, పెద్దలు, శాస్త్రులు అందరూ అతనితో కూడా వచ్చిరి. ఆయన్ని చంపబోతున్నారని, ఆయన మరణిస్తాడని ఆయన పుట్టినప్పుడే తెలుసు. ఆయన పుట్టకముందే ఆయనకి తెలుసు. ఆయన మన కోసమే, ఆయన మన పాపముల నిమిత్తము. రోమీయులు రాసిన పత్రిక ఉంది కదా, మనం ఎప్పుడు చదువుకుంటాం? 6:23. 6:23 ఏముంటుంది? ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము. పాపం వల్ల వచ్చే జీతం మరణము. ఆ మరణము మన పాపం వల్ల వచ్చే జీతము. ఏదైనా తోటలో వారు ఎప్పుడైతే ఆ పాపం చేశారో అప్పుడు తప్పిపోయారు. వారికి మరణము తథ్యము. మీరు నిత్యముగా చచ్చెదరు, అంటే మరణించెదరు పాపం వల్ల. అంటే ఆ పాపం చేసి, పాపం మనకు ఉంది, మనం పాపములో ఉన్నాం. పాపం ద్వారా వచ్చే జీతం మరణము. ఆ మరణము మనకి ఉన్నది. మరణ ఛాయల్లో మనం మరణము అంచులనే మనం జీవిస్తున్నాము. అయితే ఆడేమున్నది? దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఆ మరణము ఉన్నది, కానీ మరణములో నుంచి నిత్య జీవము. మరణము అంటే అంతము, దానికి ఇక మరణించితే అగ్నిగుండమే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవమున్నది. మరణించడం మనం తథ్యము, మరణం మనకి ఉండగా ఆ ప్రభువునందు మనకి నిత్య జీవమున్నది. ఆ నిత్య జీవము ప్రభువునందున్నది. అది ఊరకొక మాటతో జరిగేది కాదు. ఆయన చూద్దాం ఒకసారి లూకా మార్కు సువార్త 14వ అధ్యాయం 64వ వచనం నుంచి చూద్దాము.
ఈ దేవదూషణ మీరు విన్నారు కారా, మీకేమి తోచున్నదని అనగా వారందరూ మరణమునకు పాత్రుడిని ఆయన మీద నేరస్థాపన. మరణానికి పాత్రులమై మనం ఉన్నాం. మరణం మనకి పొంచి ఉన్నది. మరణ ఛాయలో, మరణములో మనం బతుకుతున్నాం. మరణమే మనం జీవిస్తున్నాం. మనకి మరణ పాత్రమైన మన కోసము ఆయన మరణ పాత్రుడుగా ఏమన్నాడు అక్కడ?
మరణమునకు పాత్రుడని ఆయన మీద
మరణమునకు పాత్రుడు ఆయన మీద నేరస్థాపన చేయబడినది. మరణానికి పాత్రము మనము. ఆ నేరము చేసిన మనము, మన మీద నేరస్థాపన ఉన్నది, మనకు తథ్యము. ఆనాడు అవ్వాదము చేసిన క్రియను బట్టి, వారు చేసిన దేవుని మాటను మీరు చేసి తినకూడదన్న ఫలము తినబట్టి మరణము నిత్యముగా చచ్చెదరు, నిత్యముగా మీరు మరణించేవారే. అలాంటి మరణానికి పాత్రమైన మనల్ని ఆ ప్రభువు మన మీద ఉన్న ఆ నేరస్థాపన ఆయన మీద వేసుకున్నాడు. ఆయన చేసిన నేరం ఏంది అసలు? 61వ వచనంలో ఉంది. అయితే ఆయన ఉత్తరమేమి చెప్పక ఊరకుండెను. తిరిగి ప్రధాన యాజకుడు, పరమాత్ముని కుమారుడైన క్రీస్తువు నీవేనా అని ఆయన అడగగా, యేసు, అవును నేనే, మీరు మనుష్య కుమారుడు సర్వశక్తిమంతుని కుడిపార్శ్వమున కూర్చున్నటయు ఆకాశ మేఘారుడు అయి వచ్చుటయు చూచెదరని చెప్పెను. నువ్వు పరమాత్ముని కుమారుడువా, క్రీస్తువా అంటే అవును నేను ఆ పరలోకమందు ఆయన కుడిపార్శ్వన కూర్చొని మేఘ ఆత్మలో ఆకాశంలో ఉంటాను అని, ఆయన పరిశుద్ధ ఆకాశంలో ఉంటాను ఆయన సెలవిస్తే, ఆయన మీద ఆయన ఆ మాట అన్నాడని దేవుని కుమారుడు క్రీస్తు అన్నాడని నేరస్థాపన చేసి ఆయన మరణానికి పాత్రుడు అన్నాడు. నిజంగా మరణానికి పాత్రలు మనము. పాపము ద్వారా వచ్చే జీతం మరణము అయితే మనకి మరణము తప్పించుట కొరకు, మనల్ని విమోచించుట కొరకు, ఆ మరణము నుండి విడుదల చేయుట కొరకు, ఆ మరణ శిక్ష నుంచి విడుదల చేయుట కొరకు ఆ ప్రభువే ఆయన మీద నేరస్థాపన చేయించుకున్నాడు. ఆ ప్రభువు మీదే మరణానికి పాత్రుడని అన్నారు వాళ్ళు. అది మరణమునకు పాత్రుడని ఆయన మీద నేరస్థాపన చేసిరి. ఇంకా కొందరు ఆయన మీద ఉమ్మి వేసి ఆయన ముఖమునకు ముసుగు వేసి ఆయన గ్రుద్దుచు ప్రవచించమని ఆయనతో చెప్పసాగిరి. ఆయన చెప్పాడు కదా 10వ అధ్యాయంలో చూసాం కదా, 10వ అధ్యాయంలో, మార్కు సువార్త 10వ అధ్యాయంలో ఆయన శాస్త్రులకు అప్పగించి వారు ఆయన మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు. అన్యజనులు ఏం చేస్తారంట? వారు ఆయన్ను అపహసించి ఆయన మీద ఉమ్మి వేసి కొడాలతో ఆయన కొట్టి చంపెదరు. మూడవ దినమైన ఇక్కడ కూడా ఏమున్నది? ఆయన మీద ఉమ్మి వేశారు, నేరస్థాపన చేశారు, ఆయన మీద ఉమ్ము వేశారు, ఆయన ముఖానికి ముసుగు వేశారు, ఆయన గ్రుద్దారు. ఇంకా బంట్రోతులు ఆయన అరచేతులతో కొట్టి పట్టుకొని ఆయన్ని ఆయన సిలువ అనుభవించతలికే, ఆ సిలువ వాళ్ళు బంట్రోతులు పట్టుకోతలకి ఆయనగా తెలుసు. ఆ సిలువలో ఆయన అనుభవించవలసిన శ్రమలు, ఆయన చేసే చిత్రహింసలు ఆయన గ్రహించిన వాడే. ఎందుకంటే సమస్తం నిర్మించిన వాడు మన కోసం ఆ సిలువలో ఆ శ్రమలు అనుభవించవలసిన వాడయి ఆ సిలువలో వాడు పెట్టే ఆ నిందలు, అవమానాలు, ఆ ఉమ్మి వేతలు, ఆ కొడాలు దెబ్బలు ఆయన ముందుగానే ఆయనకి తెలుసు. ఆయనే రూపించాడు మన కోసం. ఆయన అలా భరించాలని, మన కోసం ఆయన సహించాలని, మనము ఆ సిలువ, మనము ఆ మరణం, ఆ నరకయాతన అనుభవించలేమని, ఆ అగ్ని గుండములు అల్లాడలేమని ఆయన మన కోసము ఆ సిలువలో భరించాలని ఆయన కొట్టిన, ఉమ్మ వేసిన ఆయన బదులు పలకని వాడిగా ఉన్నాడు. చూద్దాము మార్కు సువార్త 15వ అధ్యాయం 15వ అధ్యాయం 15వ వచనం. పిలాతు జనసమూహం సంతోషపెట్టుటకు మనస్సు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొడాలతో కొట్టించి సిలువ వేయమని అప్పగించెను. పిలాతు అయితే ఏమంటున్నాడు అసలు చూద్దాం ఒకసారి 13వ వచనంలో, లేదా 12 నుంచి చూద్దాం. అందుకు పిలాతు, అలాగైతే యూదుల రాజని మీరు చెప్పు అని నేనేమి చేయుదునని మరలా వారిని అడిగాను. వారు వానిని సిలువ వేయమని మరలా కేకలు వేసిరి. అందుకు పిలాతు, ఎందుకు అతడు ఏ చెడు కార్యము చేసినని వారిని అడగగా వారు వారిని సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేసిరి. వారి కేకలు, ఆయన ఏ చెడు కార్యం చేసిన ఒక న్యాయ నిర్ణేత పిలాతు అధికారి చెబుతుంటే అక్కడున్న జనమంతా, అన్ని జనమంతా, ప్రజలంతా ఏమంటున్నారు? సిలువ వేయండి, సిలువ వేయండి. అయితే బరబ్బా హంతకుడు, దోషుడైన బరబ్బాని విడుదల చేయండి, మాకు మాత్రం క్రీస్తుని సిలువ వేయమని కేకలు వేశారు. అయితే ఆయన వారి కేకలను, వారి జన సమూహాన్ని, ఆ జనాల్ని సంతోషపెట్టుట కొరకు బరబ్బాను విడుదల చేసి క్రీస్తును కొడాలతో కొట్టించి సిలువకు అప్పగించాడు. సిలువకు అప్పగించాడు. ఆయన సిలువలో, ఆ సిలువకు అప్పగించుటకు ఆయన కొడాలతో కొట్టించాడు. ఆయన తన శిష్యులు చెప్పేటప్పుడు ఉమ్మి వేస్తారు, కొడాలతో కొడతారు అని ఆయన సెలవు తెలిపిన విధంగా ఆయన మన కోసము తెలిసి తెలిసి మన కోసము ఆ సిలువ యాగాన్ని, ఆ సిలువ మరణాన్ని తెచ్చుకున్నాడు. మన కోసము, మనల్ని విడుదల చేయటం కోసం, మనల్ని విమోచించుట కోసం, మనము అనుభవించకుండా ఆ శ్రమలు, ఆ నిందలు, అవమానాలు అనుభవించకుండా ఉండాలని ఆయనే మన కోసం అనుభవించాడు. ఆయనే మన కోసం సిలువ శ్రమలు పొందాడు. ఆయన్ని మనం ఆరాధించేటప్పుడు ఆయన సిలువ శ్రమలను మనం స్మరణ చేసుకోవాలి. మొదటగా ఆయన స్తుతించాలి, ఆయన మహిమపరచాలి. ఆయన ఏమై ఉన్నాడో అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన ఆ దేవాతి దేవుడు సర్వాన్ని, ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో సమస్తాన్ని నిర్మించిన దేవాతి దేవుడు, ఆ పరిశుద్ధ దేవుడు, మోషేకి అగ్ని వలె కనిపించిన వాడు, అగ్నితో మాట్లాడిన, అగ్ని ద్వారా మాట్లాడిన దేవాతి దేవుడు, అగ్ని ద్వారా విడుదల చేసిన దానియేలు వాళ్ళని అగ్నిలో పడవేసినప్పుడు వాళ్ళని విడుదల చేసిన అగ్ని వంటి దేవుడు, వాక్యమైన దేవుడు, స్వరమైన దేవుడు, సమస్త నిర్మాత అయిన ఆ దేవాతి దేవుడు నీ నా మనందరి పాపము నిమిత్తము కొడాలతో కొడుతుంటే ఆయన ఈపు నాగేటి సాలవల్లే దున్నబడింది. ముఖం మీద ఉమ్ము వేస్తే ఆయన ముఖము దాచుకున్నవాడుగా లేడు. ఉమ్ము వేసిన వారికి తన ముఖమును అప్పగించాడు. వెనక నుండి తన్నిన వారు ఉన్నారు, ఆయన హేళన చేసిన వారు ఉన్నారు, ఆపోసించిన వారు ఉన్నారు. మనం చూసుకుంటే మార్కు సువార్త 15వ అధ్యాయం ఆ 15వ వచనం నుంచి చూసుకుంటే ఆయన ఎంతగా వేదనకు గురి చేశారు. ఆ వేదన మనది. ఆయన చేసిన నేరము ఏమి లేదు, ఆయన ఏ చెడు కార్యము చేయలేదు. కానీ మన చెడు కార్యాలను బట్టి, మన అపవిత్రతను బట్టి ఆయన సిలువలో నలిగిపోయాడు. ఆ సిలువలో వేలాడదీయబడ్డాడు. ఆయన వస్త్రాలను చింపి చీట్లు వేసుకున్న వారుగా ఉన్నారు. ఆయనకి బోలము కలిపిన చేదును తాపించారు. ఆయన మన కోసము మనం చూస్తాము, వారు నీరు పోతే, నీరు లేకపోతే బండలో నుంచి నీళ్ళు ఇచ్చారు.
వాళ్ళు ఇంకా ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ నీళ్లు చేదుగా ఉంటే వాటిని మధురముగా మార్చాడు ఆ ప్రభు. అలాంటి ప్రభు మన కోసము అసలు ఆ జీవ జలాలను, సముద్రాలను, జలాలను ఏర్పరిచి పాయలు చేసిన వాడు ఆ ప్రభువు మన కోసం చేదును రుచి చూశారు. మనందరము చేదు బతుకుల్లో ఉన్న మనల్ని తీయమైన బతుకుల్లో, నిత్య జీవములో, నిరంతరము అగ్నిలో అల్లాడుచిన మన నిరంతర జీవంలో ఉండ కొరకు ఆయన మన కోసము సిలువలో మరణించాడు. అంతేకాదు, మా సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు. ఆ సిలువలో ఆయన చెప్పిన విధంగా ఏం చెప్పాడు? మరణించబడతాడు, సమాధి చేయబడతాం, మూడవ దినమున లేస్తాడు అన్నాడు. ఆయన లేచిన దినము, ఆయన సిలువ మరణాన్ని మనం స్మరించుకొని, ఆయన సిలువ చేసిన బలియాగాన్ని మనం స్మరించుకొని, ఆయన తలకి ముళ్ళ కిరీటం మళ్ళీ అద్దారు. ఒక ముళ్ళు, చిన్న ముళ్ళు మనకు గుచ్చుకుంటే గీసుకుంటే అల్లాడిపోతాం. ఆయన తలకి ముళ్ళు, ఒక ముళ్ళ కంప ఆయన తల మీద వేస్తారు అనుకోండి, ఎలాంటి అనుభవం ఉంటుందో అలాంటి అనుభవం ఒక పాప భారమైన సిలువ ఆయన భుజాన పెట్టారు. మన పాప భారం ఆయన మోసుకుంటూ ఆ సిలువలో నడుస్తున్నాడు. ఆ రాళ్ళు, ఆ మధ్య మార్గమంతా ఆ కొండ వీధిలో రాళ్ళు ముళ్ళు, కాళ్ళలో రాళ్ళు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఆయనకి పాదచారాలు లేవు, నడుచుకుంటూ ఆ సిలువ భారాన్ని మోయక ఒరిగితే, వాళ్ళు కొరడా దెబ్బలు కొడుతుంటే ఆ రక్తము చిందించబడి ఆయన ఒరిగిన కాడ రక్తము మడుగుగా మార్చబడినది. ఇంత ఘోరంగా ఆయన శిక్షించారు. ఆ శిక్ష అంతా మనది, ఆ నిందలు మని, ఆ అవమానాలు మని ఆయన మన కోసం భరించాడు. ఇది మనం స్మరించుకోవాలి. ఆయన్ని మన హృదయంలో సిలువ ధ్యానము స్మరించుకోవాలి. ఆయన మొదటగా ఆయన ఏమైనా ఆ పరిశుద్ధ దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. ఆయన సిలువ మరణాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన స్తుతించాలి, ఆరాధించాలి. చివరిగా ఆయన మన కోసం మరణించి సమాధి చేయబడి మూడవ నాడు మృత్యుంజయుడై లేచాడు. చూద్దాం ఆదికాండం అన్నా, సారీ, మార్కు సువార్త 16వ అధ్యాయం. ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు. 16వ అధ్యాయంలో
అందుకతడు, కలవరపడకుడి,
అందుకతడు కలవరపడకుడి,
సిలువ వేయబడిన నజరేయుడు యేసును
సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేరు.
మీరు వెదుకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు.
ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు. సమాధిలో అందరి శరీరాల వలె, అందరి వలె ఆయన సమాధిలో కుళ్ళిపోయిన వాడు కాదు. ఆయన ఆ గుడ్డల్లో చుట్టబడినవాడు, శ్రేష్టమైన గుడ్డల్లో చుట్టబడిన ఆ గుడ్డలు అక్కడే ఉన్నాయి, కానీ ఆయన శరీరం అక్కడ లేదు. ఆయన లేచి ఉన్నాడు.
6వ వచనంలో ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. ఎవరు వచ్చింది? మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమియు వచ్చారు. ఆయన ఇంకా సమాధిలో వెతుకుతున్నారు. మనం కూడా అలా ఎతకూడదు. ఆయన లేచి ఉన్నాడు, పరలోకమందు తండ్రి కుడిపార్శ్వన విజ్ఞాపన చేస్తున్నాడు. మనల్ని కూడా మరణం నుండి లేపి నిత్య జీవమున పరలోకంలో చేరుస్తున్నాడని విధేయతతో ఆయన మనం కోరుతున్నది ఆయన సమాధిలో ఎతకటం కాదు. ఆయన మనం కోరుతుంది కానుకలు కాదు, దశంభాగాలు కాదు. ఆయన కోరుకుంటుంది మన హృదయాన్ని, మన ఆత్మ శుద్ధీకరణని, మన పరిశుద్ధాత్మను మనం. ఆయన ఏమన్నాడు? నేను పరిశుద్ధుని గనక మీరు పరిశుద్ధులై ఉండండి, మీ హృదయము నాకిమ్మన్నాడు. అలాంటి హృదయముతో, అలాంటి హృదయము గలవారు ఆయన స్తుతించి ఆరాధించి మహిమపరిస్తే, ఆయన ఈ సమయంలో ఆరాధన దినంలో మన స్తుతి స్తోత్రం అందిస్తున్నప్పుడు ఆయన పాత్రలో పాల్గొంటాం. ఆయన ఈ సమయంలో ఇక్కడ ఆసీనుడయండి మన హృదయములను, మన హృదయ తలంపులను అంగీకరించడానికి, ఆగ్రహించడానికి, స్వీకరించడానికి, మన దగ్గర మనం ఇచ్చే స్థుతిలోను ఆయన పొంది సంతోషించడక, మన స్థుతిలో ఆ పరలోకమునకు వెళుతుంటే ఆ స్థుతుల ద్వారా ఆయన పరలోకమునకు వెళ్ళటానికి సిద్ధముగా ఉన్నాడు. అలాంటి అనుభవంలో ఆయన పాత్రలో చేయవేయాలి. అలాంటి అనుభవంతో ఆయన స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. దేవుని స్తుతించండి, ఎల్లప్పుడూ ఆయన స్తుతించాలి, ఎల్లప్పుడూ ఆయన మహిమపరచాలి. ఈ ఆరాధన దినంలో ఆయన సినిమా నామాన్ని స్మరణ చేసుకుంటూ ఆయన ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. ఇంకా ఆయన సెలవిచ్చిన రీతిగా ఆయన అప్పగించబడబో ముందు రాత్రి, అనగా వీళ్ళు వచ్చి ఆయన పట్టుకోబోయే ముందు రాత్రి తన శిష్యుల భోజనాన్ని కూర్చున్నప్పుడు ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఇది నా శరీరము, ఇది నా రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడి. ఇది ఈ లోకం నుంచి ఆహారం కాదు, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము, జీవజలము. వీటిని విధించడానికి నిత్య జీవం ఉన్నదని పరలోకమును విశ్వసించండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నేను మళ్ళా వచ్చేంత వరకు ఈ క్రియను జరిగించండి అని ప్రభువు సెలవిస్తుండగా ఆ రీతిగా ఆ వాక్యాన్ని స్మరణ చేసుకుంటూ, ఆ మాటను స్మరణ చేసుకుంటూ ఆయన ఆత్మతో సత్యంతో వాక్యముతో ఆయన ఆరాధించాలని ప్రభు మనతో మాట్లాడుతుండగా ఆ రీతిగా ఇది ఆయన శరీరము, ఇది ఆయన రక్తము, మన పాప పరిహార నిమిత్తము బలియాగమైన ఆయన శరీరమని, మన పాప పరిహారార్థం నిమిత్తం మన పాప మురికి మనల్ని శుద్ధి చేయడం కార్చబడిన ఆయన రక్తమని విశ్వసించి అది ఆయన రక్తం, ఇది ఆయన శరీరము. వాటిని మనం భుజించుట ద్వారా పరిశుద్ధులము పవిత్రులము అయ్యి పరలోకంలో మనకు స్థలం ఉంటుందని, ఏ రీతిగా అయితే వ్యాధి గల రక్తస్రావం గల స్త్రీ చొక్కా ముట్టగానే ఎలా పరిశుద్ధపరచబడి ఆమె కట్టినదో, మనము కూడా ఆయన శరీరాన్ని రక్తాన్ని ముట్టగానే మనము కూడా శుద్ధులమై పరిశుద్ధులమై ఆయన పరలోకమందు ఉన్న ఆ స్థలంలోకి మనము కూడా మన గడియ వచ్చినప్పుడు చేద్దామని విశ్వాసంతో పాత్రలో చేయివేయాలని ప్రభువు మనతో మాట్లాడుతుండగా, అలాంటి అనుభవంలో మనం ఉండి పాత్రలో చేయవేయాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించి దేవుని శరీరం రక్తం గల పాత్రలో ఆ కార్యములో పాల్గొందాం గాక. ఆమేన్.